Hi, welcome to our channel. ఎంతో టేస్టీ అయిన గోబీ మంచూరియా అండి. పిల్లలకి చేసి పెడితే మాత్రం కావాలి కావాలని మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకునే గోబీ మంచూరియా. మనం స్ట్రీట్ ఫుడ్లో తినే దానికంటే ఎక్స్ట్రా టేస్టీతో మన సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాము. మరి గోబీ మంచూరియాకి క్యాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఈ సైజులో మాత్రం ఉండాలండి. వీటిని వేడి నీటిలో పసుపు వేసి బాగా వాష్ చేసుకున్న ముక్కలు ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. మనము రెడీ చేసి పెట్టుకున్న ముక్కల్లో వన్ కప్ మైదా, అలాగే హాఫ్ కప్ కార్న్ఫ్లవర్, అలాగే కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నానండి. అలాగే యాజ్ పర్ టేస్ట్ సాల్ట్ వేసుకోవాలి, కొంచెం కారం. వీటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం వేసుకున్న పిండి బాగా కలిసేలా, ముక్కలకి బాగా పట్టేలా ఇలా చూపిస్తున్న విధంగా వాటర్ వేసుకోకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఏమాత్రం ఎక్కువ వాటర్ వేయకూడదండి. ఒకవేళ ఉన్న వాటర్ సరిపోతుంది. ఒకవేళ వాటర్ సరిపోతే ఇలా వాటర్ చిలకరించుకొని జస్ట్ వేసుకుంటే సరిపోతుంది. అసలు ఎక్కువ వాటర్ వేస్తే మళ్ళీ పలచన అయిపోతుందండి. జాగ్రత్తగా చూసుకుని ఇదిగోండి ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో మనం ముద్దగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న దీన్ని వేడివేడి నూనెలో ఇలా చూపిస్తున్న విధంగా మనం డ్రాప్ చేసుకోవాలి. పకోడీలాగా ముద్ద ముద్దగా వేయకూడదండి. ఇలాగ కొంచెం కొంచెం చిన్న చిన్నగా విడివిడిగా చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే కలుపుకోకుండా ఒక టూ మినిట్స్ ఉండి కలుపుకొని ఇలాగ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా వేగిపోయి లోపల మెత్తగా ఉంటాయి. సో మనకు క్రిస్పీగా రావాలంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా క్యాలీఫ్లవర్ని మనం ఫ్రై చేసుకొని ఇలా సైడ్ చేసి పెట్టుకోవాలి. ప్యాన్ తీసుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ ఏం అవసరం ఉండదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం సన్నంగా చాప్ చేసుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకొని వీటిని ఒక టూ మినిట్స్ పాటు రెడ్ కలర్లోకి అంటే గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత సన్నంగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొన్ని ఒక రెండు మూడు చిల్లీలు కూడా వేసుకొని ఇవి బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా బాగా వేగిన తర్వాత కొంచెం కారం, కొంచెం సాల్టు, అలాగే గ్రీన్ చిల్లీ సాస్ వేసుకున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి నేను ఫోర్ టీ స్పూన్స్ వేసుకున్నాను.
అలాగే టమాటా కచప్ అంటే టమాటా సాస్ వేసుకున్నానండి. ఈ బాగా మిక్స్ చేసుకుని వీటిని బాగా కలిసేలా బాగా కలుపుకొని ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో ఎక్కువ వాటర్ అవసరం లేదండి, వన్ కప్ ఆఫ్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం వాటర్ వేసుకొని ఒక టూ మినిట్స్ దీన్ని బాయిల్ చేసుకొని ఇందులో కార్న్ఫ్లవర్ వాటర్ వేసుకోవాలి. వన్ స్పూన్ కార్న్ఫ్లవర్ తీసుకుని అందులో వాటర్ వేసుకుని ఇలా లిక్విడ్ కింద చేసుకుని వేసుకోవాలి. ఇది బాగా స్ట్రక్చర్ వస్తుందండి, గ్రేవీ స్ట్రక్చర్ వస్తుంది, అందుకోసం వేసుకున్నాను. మీకు అవసరం లేకపోతే దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఒక్క టూ మినిట్స్ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ఉంది కదండి, మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ పీసెస్ అన్నీ ఇప్పుడు ఇందులో మనం డ్రాప్ చేసేసుకోవాలి. కాలీఫ్లవర్ని ఇలా వేసేసుకున్న గ్రేవీ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా దీన్ని బాగా కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సోయా సాస్ ఫైనల్గా ఒక్క టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా బాగా మిక్స్ చేసేసుకొని లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం ఉంచుకొని మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మన మంచూరియా రెడీ అయిపోయినట్టే. టేస్టీ మంచూరియా రెడీ అయిపోయిందండి. గార్నిష్ కోసం కొంచెం ఆనియన్స్ పైన స్ప్రింకిల్ చేసుకొని అలాగే కొత్తిమీర కూడా ఫైనల్గా కొంచెం మనం స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండి gobimanchurian రెడీ అయిపోయిందండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి. అలాగే వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.